Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి బూందీ మిఠాయి. బూందీ మిఠాయి సింపుల్ వేలో ఈ విధంగా చేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి బయట స్వీట్ షాప్ స్టైల్లో ఈ విధంగా వచ్చిద్దండి. ఈ ప్రాసెస్లో చేశారనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ బూందీ మిఠాయి అనేది తీపి తినాలనిపించినప్పుడు ఎప్పుడన్నా ఈ విధంగా చేసేయండి. సింపుల్ వేలో ఎలా తయారు చేస్తారో చూపించేస్తాను. ఇక్కడ నేను రెండు కప్పులు అయితే బియ్య పిండి వేసుకుంటున్నానండి, పొడి బియ్య పిండేను. ఈ విధంగా రెండు కప్పులు బియ్య పిండి వేసేసుకొని ఇందులోకి వన్ కప్పు శనగపిండి వేసుకోవాలి. రెండు కప్పులు బియ్య పిండికి ఒక కప్పు శనగపిండి అయితే మనకు బూందీ మిఠాయి అనేది బాగా వస్తుంది. చూడండి, ఆ విధంగా వన్ కప్పు శనగపిండి అయితే బాగా జల్లించేసుకోవాలండి. బియ్య పిండి శనగపిండి ఈ విధంగా వేసుకొని ఇందులోకి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ పిండిని మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి కొలతలు, మనకు బూందీ మిఠాయి అనేది బాగా వస్తుంది. చూడండి, ఆ విధంగా మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని, కూల్ వాటరేనండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకొని ఈ పిండిని బాగా వీలైనంత వరకు బాగా మెత్తగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనకు గోధుమ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఆ విధంగా కలుపుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా కలుపుకొని ఒక నిమిషం పక్కన పెట్టేస్తే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ నేను చక్రాల గిద్దలకి లావు సైజు తీసుకుంటున్నాను. బూందీ మిఠాయి చేసుకోవటానికి కొద్దిగా లావు అయినా పర్వాలేదు, ఆ సైజు అయినా పర్వాలేదు. ఆ విధంగా పెట్టుకొని మనకి సరిపడా పిండి పెట్టేసేసుకొని ఈ గిద్దల్లోకి పెట్టుకున్నాం అనుకోండి, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఆ విధంగా గద్దెల్లో పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకోండి, లూజ్గా బాగా దిగిపోతాయి. ఈ విధంగా టీ ప్యాక్ సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని ఇందులోకి మనం వేసుకునేటప్పుడు కొద్దిగా నార్మల్ మంటలో పెట్టుకోండి. చక్రాల కదా కొద్దిగా పొంగినట్టు వస్తుంది ఆయిల్ అనేది. ఆ విధంగా వేసేసుకోవడమైన కొద్దిగా వేసుకొని చూసుకోవాలి ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో. చూడండి, బాగా కాగింది. ఇంకా అయితే అలా ఒత్తేసేసుకోవడమేను. ఈ విధంగా సింపుల్ వేలో బూందీ మిఠాయి అనేది మనం ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఈ కొలతల ప్రకారం చేసుకున్నాం అనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. బయట కొన్న స్వీట్ షాప్ స్టైల్లో ఈ విధంగా చాలా బాగా వస్తుంది పొడి పొడిగా. చూడండి, ఆ విధంగా వేసుకొని వన్ సైడ్ తిప్పుకుంటూ ఏ ఎంగల్నే కలిగించుకోకుండా ఒక్క నిమిషం ఆగి తిప్పుకొని ఈ విధంగా కాల్చుకోవాలి. ఈ బూందీ మిఠాయి అనేది బాగా ఎర్రడాలుగా కాల్చుకోవాలండి. లేకపోతే మనం బెల్లంలో వేసినప్పుడు మెత్తగా ఉంటుంది. అందుకని కొద్దిగా బాగా ఎర్రడాలుగా కాలిందాక వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
ఆ విధంగా మొత్తం అయితే చేసుకోవాలండి. చూడండి, బాగా గుల్ల గుల్లగా వస్తుంది మనకి ఈ పిండి మాదిరిగా వేసుకుంటే. ఆ విధంగా వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా సింపుల్ వేలో ఇంట్లోనే మనం దాంతో చేసేసుకోవచ్చండి అప్పటికప్పటికి. ఈ విధంగా వన్ సైడ్ కాల్చుకుంటూ తిప్పుకోవాలి. మనకి కలర్ అనేది శనగపిండి కదండి, అలానే ఉంటుంది. కొద్దిగా పట్టుకొని బాగా గట్టిగా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. ఆ విధంగా మొత్తం అయితే కాల్ చేసేసుకోవాలండి. చూడండి, ఆ మాదిరిగా వస్తుంది బాగా. ఈ విధంగా వచ్చినప్పుడు షీ పేపర్స్ మీద కానీ ఇలా వాట్సాప్లో కానీ వేసేసుకోవాలి. ఆయిల్ అనేది పిండి ఈ విధంగా కలుపుకున్నాం అనుకోండి, ఆయిల్ అనేది మనకి పీల్చదు. చూడండి, బాగా ఆ విధంగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మరి హైలో పెట్టేసుకోకుండా నార్మల్ మంట మీద పెట్టుకొని కాల్చుకున్నాం అనుకోండి బాగా వస్తుంది అనేది. చూడండి, అలా డిష్ పేపర్స్ మీద కానీ జల్లి గిన్నెలో కానీ వేసేసుకోవాలి. పట్టుకొని చూస్తే బాగా ఇరిగినట్టు బాగా కాలినట్టుంటే తీసేసుకోవాలి, లేకపోతే మెత్తగా ఉంటే బాగుండదండి టేస్టు. ఈ విధంగా అయితే అంతా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ నిదానంగా కాల్చుకోవాలండి. చూడండి, ఇంకో ట్రిప్ అయితే వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మొత్తం అయితే వేసేసుకొని సింపుల్ ప్రాసెస్లో మనం బూంది మిఠాయి అయితే ఇంట్లోనే ఈజీగా ఎవరిమైనా చేసేసుకోవచ్చండి ఇప్పటికప్పటికి. ఈ విధంగా చూడండి, ఆ విధంగా రెండో ట్రిప్ కూడా వేసేసాను. అలా వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇంతకంటే కొద్ది పెద్ద సైజు కూడా వేసుకుంటారండి. మరీ అంత పెద్ద అయినా కానీ బెల్లం పాకం అనేది చక్రాలకు పట్టు, తినడానికి కూడా అంత టేస్ట్గా రావు. ఈ మాదిరిగా ఈ సైజులో ఉన్నాయి అనుకోండి బాగుంటుంది. చూడండి, రెండో ట్రిప్ కూడా వేసేసి ఆ విధంగా మొత్తం అయితే అదే విధంగా వేసేసుకోవాలి పిండి మొత్తం. ముందైతే చక్రాలు చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి మిఠాయి చేసుకోవడానికి. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే చేసి పక్కన పెట్టేసేసుకున్నాను. మనకు ఆయిల్ అనేది ఎక్కడ అంటలేదు చూడండి. పిండి అనేది ఈ విధంగా కలుపుకున్నాం అనుకోండి ఆయిల్ కూడా పీల్చదు. విధంగా పక్కన పెట్టేసేసుకొని ఇందులో పాకం పట్టుకోవడానికి ఈ మిఠాయి అనేది బెల్లంతో చేస్తున్నాను. వన్ కప్పు బెల్లం అయితే సరిపోయిద్దండి. మూడు కప్పుల పిండికి వన్ కప్పు బెల్లం అయితే సరిపోయిద్ది. ఈ మిఠాయికి ఎక్కువ అంటుకోదండి, బాగా అక్కడక్కడ బాగా ఎక్కువ అంటుకున్నా కానీ బాగుండదు. బెల్లం పాకం అనేది లైట్గా తుక్కుంటేనే చక్రాలకి బాగుంటుంది. అందుకని కప్పు బెల్లం కప్పు వాటర్ వేసేసుకొని బాగా ముద్ద కలుపుకోవాలి ఈ మిఠాయికి.
చూడండి, ఆ విధంగా మొత్తం దగ్గర పడిన దాకా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, ఎక్కువ పాకం లేకుండా బాగా తినడానికి బాగుంటుంది చక్రాలకు బట్టి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాకం వచ్చిందో లేదో అనేది చూసుకుంటూ ఉండాలి. మరీ ముదురు పాకం కాకుండా మరీ లేత పాకం కాకుండా మనకి మాదిరిగా చూపిస్తాను చూడండి, రాలేదు చూడండి. ఉండ పట్టుకుంటే మనకి సాగకుండా బాగా టైట్గా ఉండాలి, అప్పుడే పాకం వచ్చినట్టు. అప్పుడు మిఠాయికి బాగా పర్ఫెక్ట్గా బాగుంటుందండి. ఒక్కోసారి చూపిస్తా చూడండి. చూడండి, అలా ఉండగడితే సాగకుండా ఎంత గట్టిగా ఉందో ఆ మాదిరిగా వచ్చినప్పుడు ఇప్పుడు వేసేసుకోవాలి. కొద్దిగా యాలకుల పొడి వేసుకున్నాం అనుకోండి, స్వీట్లో మంచి టేస్ట్గా ఉంటుంది. అలా యాలకుల పొడి వేసేసుకొని ఇప్పుడు ఆ విధంగా పాకం వచ్చిన తర్వాత మనం వేసి పెట్టుకున్న చక్రాలన్నీ వేసేసుకోవాలి. చూడండి, దీంట్లో వీలైతే దీంట్లో తిప్పేసేసుకోండి వేడిమేనే, లేదనుకోండి ఇంకో బౌల్లో తీసేసుకొని తిప్పేసుకోవడమే. నేను వేరే బౌల్లో తీసేసుకొని తిప్పేసుకున్నాను, దీంట్లో కుదరలేదు కాబట్టి. అలా పాకము వేడిమేనే మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. చల్లారింది అనుకోండి చక్రాలకు అంటదు. చూడండి, అలా నేను ఒక బౌల్లో అయితే తీసేసుకొని మొత్తం అయితే బెల్లానికి చక్రాలకి ఆ విధంగా పట్టించే వరకు మొత్తం తిప్పేసేసుకోవాలి. వేడిమైన ఉన్నప్పుడే బెల్లం. ఈ విధంగా సింపుల్ ప్రాసెస్లో మన మిఠాయి అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, అంత టేస్ట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ మాదిరిగా ఈ కొలతలతో చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మిఠాయి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.